బీఆర్ఎస్ పార్టీపై కాంగ్రెస్ ప్రభుత్వం తన అక్కసును వెళ్లగక్కుతుందని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అన్నారు. తమపై కోపంతో రైతులకు నీళ్లు ఇవ్వకుండా కేసీఆర్ను బలిదానం చేసే ప్రయత్నం చేయొద్దని సూచించారు. వీణవంకలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న 10 సంవత్సరాలు రైతులకు చిన్న సమస్య రాకుండా చూసుకున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నెల రోజులు గడవక ముందే రైతులకు కష్టాలు మొదలయ్యాయని అన్నారు. ఇప్పటికే నాట్లు వేసుకుని ఎదురు చూస్తున్న రైతులకు పూర్తి స్థాయిలో నీళ్లు కూడా ప్రభుత్వం అందించలేకపోతుందని అన్నారు. పొలాలు వాగుల దగ్గరికి వెళ్లి చూస్తే మొత్తం నెర్రెలు కనిపిస్తున్నాయని అన్నారు. గత 10 సంవత్సరాలుగా ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు కనిపిస్తున్నాయని అన్నారు. మార్పు రావాలి, మార్పు తేవాలి అని చెప్పింది ఇదేనా అని ఆయన ప్రశ్నించారు. వెంటనే రైతులందరికీ ఎకరానికి 15,000 చొప్పున రైతు బంధు వేయాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే దళితుల అభ్యున్నతి కోసం పైలట్ ప్రాజెక్టుగా హుజూరాబాద్లో అమలు చేసిన దళిత బంధు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నియోజకవర్గంలోని 18,000 కుటుంబాలకు దళిత బంధు అందించామని అన్నారు. రెండో విడతలో భాగంగా ఇప్పటికీ 1,500 నుంచి 2,000 కుటుంబాలకు వారి అకౌంట్లో డబ్బులు జమ అయి ఉన్నాయని, వాటిని బ్యాంక్ వారు ఫ్రీజ్ చేశారని, వెంటనే వాటిని దళిత కుటుంబాలకు అందించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో ఎంపీపీ రేణుక తిరుపతి రెడ్డి, సర్పంచ్ నీలకుమారస్వామి, గ్రామాధ్యక్షుడు తల్లపల్లి మహేష్, వైఎస్ ఎంపీపీ లతా శ్రీనివాస్, మాజీ జడ్పీటీసీ రాజమల్లయ్య, నాయకులు మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి కుటుంబంలో మా అందరినీ బద్నాం చేయదలుచుకుంటే, మీకు మా మీదేమైనా కోపం ఉంటే మా మీద తీర్చుకోండి, కానీ కేవలం మా మీద కోపంతో ఏదో కేసీఆర్ గారిని బద్నాం చేయాలని ఒక ఉద్దేశంతో ఇవాళ నీళ్లు ఇవ్వకపోవడం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ వాస్తవం చెప్పాలంటే ఇలా పొద్దున నేను 6 గంటలకి వాగుపంటి పోయి నడుచుకుంటూ వచ్చిన, అసలు ఊర్లో అని తిరుగుతూ ఉన్నా. అసలు ఈ పర్రెలు తోడడం అనేది అసలు మొత్తం రైతులు మర్చిపోయిండే 10 సంవత్సరాల నుంచి. ఏ ఒక్క రోజులు కూడా పర్రెలు తోడిన చరిత్ర లేకుండే. ఇలా పొద్దున నేను 6 గంటలకు లేచి అట్లా వాకింగ్ పొలాల పంటి అట్లా వాక్ పంటి అట్లా నుంచి నడుస్తుంటే ఇలా మొత్తం పర్రెలే దోబి ఉన్నాయి. అసలు ఆశ్చర్యం అనిపిస్తా ఉంది. మార్పు తేవాలే, మార్పు కావాలి అని మీరు ఏదైతే స్లోగన్ ఇచ్చిరో ఇదేనా మీ మార్పు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాలి. అనేక సార్లు మేము మా ఇరిగేషన్ ఎస్సీ గారితో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వండి రైతుల కంటే. మొన్న పెద్ద ఎత్తున వీణవంక మండలంలో పెద్ద ఎత్తున రైతులందరూ మా MPP, ZPTC, sarpanch, vice MPP మా అందరు కలిసి ఇలా కల్వల ప్రాజెక్ట్ దగ్గర కూడా పోవడం జరిగింది. అలా ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాలని, ఆ నీళ్లు కూడా కొంచెం మెల్లమెల్లగా వస్తున్నాయి కానీ ఆ నీళ్లు సరిపోవేమో.
పెద్ద ఎత్తున నీళ్ళు ఇవ్వాలి. ఒక్కసారి ఆలోచించండి రైతులారా. కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఏ ఒక్క రోజన్నా నీళ్ల సమస్య వచ్చిందా? ఏ ఒక్క పంట కన్నా రైతు బంధు ఆగిందా? ఎప్పుడన్నా కరెంటు కోతల ఇబ్బందులు అయినాయా? ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని ఆలోచించండి ఈ సందర్భంగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా మళ్ళా మీరు వెంటనే నీళ్ళు ఇస్తారని పూర్తి నమ్మకం విశ్వాసంతో ఉన్నా.